తుని, పాయకరావుపేట పట్టణాల్లో అనేక మంది యోగా గురువులు ఉన్నారు. అందులో ప్రముఖంగా చెప్పాల్సిన వాళ్ళు అనేక మంది. అందులో ప్రముఖులు మన రంగోజు వీరన్న గారు, అలాగే మా కోట్ల వెంకటరమణ గారు. ప్రతి కార్యక్రమం కూడా వాళ్ళు చేస్తున్నప్పుడు ఆ కార్యక్రమానికి రావాలి బాబా అని చెప్పేసి నన్ను ఆహ్వానిస్తూ ఉంటారు. అది వారి యొక్క పెద్ద మనసు, వారి ప్రేమ, అభిమానం. ఎందుకంటే వారికంటే నేను వయసులో చాలా చిన్నవాడిని, చాలా అంటే చాలా కాదు కానీ కొద్దిగా చిన్నవాడిని. అయినా సరే వాళ్ళు ఆ ప్రేమతో, అభిమానంతో పిలుస్తున్నటువంటి విధానానికి ఖచ్చితంగా ఎన్ని పనులున్నా సరే రావాలి, ఇక్కడ హాజరు కావాలనే ఉద్దేశంతో నేను వస్తూ ఉంటాను. ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గురువులే. ఎందుకంటే గురువు అనేవాడు ఒక వ్యక్తిలో, ఒక దేహంలో బంధించబడి ఉండడు. విశ్వంలో ఉన్నటువంటి ప్రతి అణువులోనూ కూడా గురుతత్వం ఉంటుంది. ఆ గురుతత్వాన్ని గ్రహించగలిగినటువంటి ప్రతి వ్యక్తి కూడా గురువే. కాబట్టి గురువులందరికీ గురువు వీరన్న గారు ఉన్నారు ఖచ్చితంగా. ఎందుకంటే ఏ సెంటర్కి ఆ సెంటర్ ఒక గురువు ఉంటారు, ఒక ప్రాముఖ్యతగా, ఒక సూచికగా, ఒక చిహ్నంగా దాన్ని మనం ఆధారంగా చేసుకోవాలి. ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రధానమైనటువంటి ఒక మూర్తి ఉంటారు. ఆ మూర్తిని అందరికంటే గొప్పగా మనం భావించాలి. అప్పుడే మనకి ఆ మూర్తి నుంచి మనకి శక్తి లభిస్తుంది. అదేవిధంగా ప్రతి మనిషిలోనూ కూడా ఉన్నటువంటి దైవతత్వాన్ని తెలుసుకోవడానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుంది. వేరే ఏ ప్రక్రియ కూడా, ఎటువంటి వ్యాయామం కూడా, ఎటువంటి పూజ అయినా, హోమమైనా, వ్రతమైనా, దీక్ష అయినా, ప్రార్థన అయినా ఏది కూడా ఇంతటి శక్తివంతమైనది కాదు. యోగాకు ఉన్నటువంటి శక్తి అంతటిది. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా యోగ శక్తి గుర్తించబడింది. దానికి కారణం మన గౌరవ ప్రధానమంత్రి మోదీ గారి కారణంగా యోగాని అంతర్జాతీయంగా తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్క దేశంలోనూ కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. దానికి మనందరం కూడా గర్వపడాలి. మన భారతదేశం యోగాకి పుట్టినిల్లు, ఇది యోగాకి గురుభూమి. అటువంటి యోగాని ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశం కూడా ఫాలో అవడం, ఇంకా చెప్పాలంటే మనకంటే ఎక్కువగా కూడా వాళ్ళు సాధన చేస్తున్నారు. ప్రపంచ దేశాల్లో, ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు భారతదేశంలో పుట్టినటువంటి యోగాని ఇతర దేశాల్లో వాళ్ళు ఇంకా అద్భుతంగా సాధన చేస్తున్నారు. మనం కూడా దీనిని ఏమాత్రం మర్చిపోకుండా మన తరతరాలకి కూడా ఈ యోగ శక్తిని అందించడానికి నిర్విరామంగా కృషి చేస్తూ ఉండాలి. మన పిల్లలకి చదువు చెప్పడం ఎంత ముఖ్యమో దానితో పాటు యోగా నేర్పడం కూడా అంతకంటే ముఖ్యం. ఎందుకంటే యోగా అనేది చదువు కంటే ముఖ్యమైనది, చదువు కంటే గొప్పది.
అంతటి జ్ఞానం ఉన్నటువంటిది యోగ శక్తి. యోగా నేర్చుకోవడం వలన మన ధారణ శక్తి అద్భుతంగా పెరుగుతుంది, మన జ్ఞాపక శక్తి అద్భుతంగా పెరుగుతుంది. తద్వారా ఏదైనా సరే సులువుగా నేర్చుకోగలుగుతారు విద్యార్థులందరూ కూడా. కాబట్టి యోగాని ప్రధానంగా తీసుకోండి. ఏదో సెంటర్కి వస్తున్నాం కదా అని చెప్పేసి నెలకు ఒకసారి రెండు సార్లు రావడం కాకుండా మాక్సిమం ప్రతిరోజు కూడా సెంటర్కి హాజరు కావడానికి ప్రయత్నించండి. మనం గాలి పీల్చుకోవడం ఎంత ముఖ్యమో, నీరు తాగడం ఎంత ముఖ్యమో, ఆహారం తీసుకోవడం ఎంత ముఖ్యమో, యోగా చేయడం కూడా అంతే ముఖ్యం. నేను ఒక మాస్టరు యోగ సాధన చేస్తున్నారు. బాబా ఒక 10 రోజులు యోగా చేసి మళ్ళీ మానేస్తే మళ్ళీ మామూలు అయిపోతున్నాం ఏంటంటే అయిపోతుంది. ఆకలిస్తున్నప్పుడు తింటున్నాం, ఆహారం ఉంటుంది, సాయంత్రం వరకు ఉంటుంది, అరిగిపోతుంది, మళ్ళీ తినాలి. అలాగే యోగ సాధన కూడా ఆ శక్తి కొంతవరకు ఉంటుంది. మన సెల్ ఫోన్ ఛార్జింగ్ పెడుతున్నాం, ఒక 1 డే ఉంటుంది, లేకపోతే 2 డేస్ ఉంటుంది మంచి సెల్ అయితే, తర్వాత మళ్ళీ ఛార్జింగ్ అయిపోతుంది. అలాగే యోగా కూడా ప్రతిరోజు చేస్తూ ఉండాలి. అలా చేస్తుంటేనే మన శక్తి అందుతూ ఉంటుంది. ఛార్జింగ్ ఎలాంటిదో యోగ సాధన కూడా అలాంటిదే. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక 4-5 ఆసనాలు నేర్చుకుని 10 ఆసనాలు నేర్చుకుని ఇంకా నాకు యోగా వచ్చేసింది, అవసరం లేదు, ఎవరు చెప్పవసరం లేదు అని అనుకోవడం కూడా అది అహంకారం అవుతుంది. అది ఎటువంటి శక్తిని మనకి అందించదు, నిష్ప్రయోజనంగా మిగిలిపోతుంది. కాబట్టి ఆసనాలు ఎన్ని వచ్చినా ఎన్ని చేయగలిగినా నిరంతరం ఎవరైతే సాధన చేస్తారో వారే ఈ యోగాలో పూర్తి ప్రయోజనాన్ని పొందగలుగుతారు. అటువంటి అద్భుతమైనటువంటి ఈ యోగ సాధన శిక్షణ శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గురువు గారికి మరొక్కసారి హృదయపూర్వక పాదాభివందనాలు, ప్రణామాలు తెలియజేస్తున్నాను. అలాగే మా కోట్ల వెంకటరమణ గారు అత్యంత ఆప్తులు, మా ఆత్మ బంధువులు, మిత్రులు, ఆయనకి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ మహర్జుల ఆశ్రమం, ఇక్కడ దగ్గరలోని 9 కిలోమీటర్ల దూరంలో మహర్జుల ఆశ్రమం ఉంది, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక సేవా కార్యక్రమాన్ని, సేవా పథాన్ని అందరిలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆశ్రమాన్ని నెలకొల్పి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఆశ్రమానికి అందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు. అందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. త్వరలో అక్కడ శివాలయం పూర్తి కాబోతుంది. ఇప్పటికే స్లాబ్ లెవెల్కి వచ్చింది, పిల్లర్స్ వేయడం జరిగింది. స్లాబ్ నిర్వహణ కోసం కొన్ని మెటీరియల్స్ కూడా సేకరించాం. త్వరలో ఒకరు ఐరన్ ఇస్తున్నారు, ఐరన్ ఇచ్చినట్లయితే స్లాబ్ కూడా పూర్తవుతుంది. ఆ స్లాబ్ నిర్మాణం కోసం ఒక 50 బస్తాలు సిమెంట్ బస్తాలు కూడా చెక్క వారు చెక్క సూర్యన్ గారు ద్వారా మన వీరన్న గారే తీసుకెళ్లి ఇప్పించడం జరిగింది. అది ఇంకా తీసుకోలేదు. అయితే ఇలా ఏదైనా ఎవరైనా ఒక మంచి పని చేస్తున్నారంటే ఆ మంచి పనికి ప్రోత్సహించడానికి మరొక మనిషి కావాలి. మనిషికి మనిషి సహాయం లేనిదే ఏ మనిషి ఏది చేయలేడు. ఎందుకంటే ఒకరికి ఒకరు ఖచ్చితంగా తోడు ఉండాల్సిందే. మనకి జన్మ వచ్చిందన్నా ఇద్దరు సహాయం ఉండాలి, అమ్మ నాన్న. మళ్ళీ మరణించిన తర్వాత కూడా మనల్ని కాటికి తీసుకెళ్ళడానికి నలుగురు సహాయం కావాలి. అది స్నేహితులన్నా కావచ్చు, చుట్టాలన్నా కావచ్చు, బంధువులన్నా కావచ్చు, సేవకులన్నా కావచ్చు, ఎవరైనా కావచ్చు. నలుగురంటూ ఉండి మోసుకెళ్లి ఈ శరీరాన్ని దహన పరిస్తేనో భూస్థాపితం చేస్తేనే అప్పుడే మనకి జన్మ మోక్షాన్ని పొందుతుంది. అటువంటిది కాబట్టి ప్రతి వ్యక్తికి కూడా సాటి మనిషి సహాయం ఉండాలి. కాబట్టి అందరిలో ఉన్నటువంటి దేవుడిని చూడండి, అందరిలో ఉన్నటువంటి దైవాన్ని చూడండి. ఇదే నా ప్రధానమైనటువంటి లక్ష్యం, ఈ ప్రధాన మార్గం కూడా. ప్రతి ఒక్కరిలో నేను పరమేశ్వరుని దర్శిస్తాను, ప్రతి ఒక్కరు కూడా నేను పరమేశ్వరుడే అనుకుంటాను. అలాగే మా సత్య గారి గురించి చెప్పాలి. చాలా యువకులు, అద్భుతమైనటువంటి వైద్యులు, అంతకుమించి నిరంతరం ఆనందంగా ఉంటారు. ఆనందో బ్రహ్మ, ఆనందమే అన్నిటికీ కూడా మూలం, ఆనందమే మనందరి జీవన లక్ష్యం, జీవన ముక్తికి కారకం ఆనందమే. ఎవరైతే ఆనందంగా ఉంటారో వారు అత్యంత భాగ్యవంతులు. ఆనందాన్ని మించినటువంటి ఆస్తులు అంతస్తులు ఇంకేమీ కూడా లేవు. అంతటి ఆనందాన్ని నిరంతరం కలిగినటువంటి సత్య గారికి మరొకసారి ఆ పరమేశ్వరుడు మరింత ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే మా నేతాజీ గారు, ముఖ్యంగా నెల రోజులు నానాజీ గారు సారీ, నెల రోజుల క్రితమే ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. 7వ నెల 8వ తారీఖు అనుకున్నారు, 8వ నెల 7వ తారీఖు అని చెప్పి మళ్ళీ మార్చడం జరిగింది. మళ్ళీ నిన్న కూడా ఫోన్ చేసి గురుగారి అనుమతి మేరకు నాకు చెప్పడం జరిగింది. మళ్ళీ ఉదయం కిరణ్ గారు కూడా ఫోన్ చేశారు. అటువంటి నానాజీ గారు చాలా అద్భుతమైనటువంటి ఆసనాలు వేస్తున్నారని, చాలా యోగ శక్తిని సాధించారని చెప్పి వెంకటరమణ గారు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అలా అందరూ కూడా ఒక నానాజీ గారు కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ శక్తిని సాధించాలి. అందరికీ అవకాశం ఉంది, ప్రతి ఒక్కరూ కూడా శక్తివంతులే, ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉంది. దేవుడు ఇచ్చాడు మనకి, అన్ని అవయవాలు ఇచ్చాడు, ఆరోగ్యవంతమైన శరీరం ఇచ్చాడు, దాన్ని ఉపయోగించుకోవాలంతే. ఎటువంటి సాధనాలు అవసరం లేదు యోగాకి, ఏం కొనుక్కోవసరం లేదు. మనం ఉన్నటువంటి శరీరాన్ని ఉపయోగించి అద్భుతంగా శక్తిని సాధించగలటువంటి అవకాశం యోగాలో ఉంది. కాబట్టి ఆయనకు మరింత శక్తిని ఇవ్వాలని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. అలాగే మా రాజబాబు గారు, సిద్ధాంతి గారు, ఆయన కూడా ప్రతి కార్యక్రమానికి మాతో పాటు చేదోడు వాదోడుగా ఉంటూ మహర్షులాశ్రమాన్ని భగవద్గీత గురువు గారు ఆయన ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని, అలాగే వాస్తురీత్యా అలాగే జ్యోతిషరీత్యా పండితులుగా ఉంటూ ప్రతి ఒక్కరికి తమ యొక్క సేవలను అందిస్తున్నారు.
భగవద్గీత గురువు గారు అండి,
అలాగే మహర్షులాశ్రమాన్ని కూడా తమ యొక్క సేవలను అందిస్తున్నారు. వారికి మరీ మరీ అలాగే మా అమ్మగారు వీరన్ గారి సతీమణి బ్రహ్మానందం చూడాలంటే ఆవిడ మొహంలో కనిపిస్తూ ఉంటుంది. ఆనంద స్థితి, ఆనందో బ్రహ్మ. ఎక్కడైనా ఎప్పుడైనా సరే నిస్వార్థంగా నిష్కల్మషంగా ఎవరైతే ఉంటారో, అసూయ లేకుండా ఎవరైతే ఉంటారో, అహంకారం లేకుండా ఎవరైతే ఉంటారో, వాళ్ళ కళ్ళల్లో కానీ, వారి మాటలో కానీ, నడకలో కానీ, చూపులో కానీ సమస్తము కూడా అందంగా కనిపిస్తుంది, బ్రహ్మానందం కనిపిస్తుంది. అటువంటి బ్రహ్మానంద భరితంగా ఉన్నటువంటి ఆమెకి నిర్మలత్వం కనిపిస్తున్నటువంటి ఆవిడకి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
నిర్మలంగా ఉంటుంది,
పరమేశ్వరుడు మరింత శక్తిని అందించాలని ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక శుభాభినందనలు, శుభాకాంక్షలు. మా భాష గారికి కూడా ఫేస్బుక్ లో కంటిన్యూ మాతో పాటు ఉంటారు ఆయన.
మా దత్తపుత్రుడు
ఎవరైనా ఫేస్బుక్ లోనే అంటారు. అదే అదే నేను అదే అంటున్నాను.
ఫేస్బుక్ లో కనిపిస్తుంటారు అంటే ఫాలో అవుతుంటారు. ఏ పోస్ట్ పెట్టినా వెంటనే లైక్ చేస్తారు, ఏదో కామెంట్ పెడతారు, బాబా నేనున్నాను హాయ్ అంటుంటారు. అలా అంటే పరిచయం, పలకరింపు, పలకరింపు ఉంటే మనిషిలో పులకరింపు వస్తుంది. పలకరించే వాళ్ళు లేకపోతే మనం ఏం చేసుకుంటే ఎందుకు? మరి బట్టలు వేసుకున్నాం అంటే ఎవరి కోసం వేసుకుంటున్నాం? మిగతా వాళ్ళ కోసం వేసుకుంటున్నాం. మనం ఒంటరిగా ఉంటే బట్టలు వేసుకోం, మన బాత్రూంలో ఉంటే బట్టలు వేసుకోం. అలాగే ప్రతిదీ కూడా మనం ఏం చేసినా ఈ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత పరుల కోసం చేస్తాం ఎక్కువగా. ఆ పరులు గుర్తిస్తారని చేస్తాం, గుర్తించాలని తాపత్రయపడతాం. ఆ గుర్తింపు ఎప్పుడైతే దక్కుతుందో అప్పుడు మనందరం కూడా ఆనందపడతాం. అటువంటి గుర్తింపు ఈ రోజు ఒక గురువుగా సాధించారు అంటే ఆయన నిజంగా గర్వకారణం. ఈ జన్మ ఆయనకి సార్థకమైనట్లు. ఎందుకంటే మామూలు విషయం కాదు గురువుగా ఎదగడం అంటే, గురువుగా నిలబడడం అంటే. అనేక కష్ట నష్టాలు ఉంటాయి, అనేక శ్రమలు ఉంటాయి, అనేక వేదనలు ఉంటాయి, శోధనలు ఉంటాయి, నిందించే వాళ్ళు ఉంటారు, వేధించే వాళ్ళు ఉంటారు, ఎలాగైనా సరే వెనక్కి లాగాలని ఉంటారు, ఆఫ్ చేయాలని ఉంటారు. కానీ వాటన్నిటినీ కూడా ఎదుర్కొని బలంగా నిలబడి యుద్ధం చేసిన వాడే గురువుగా ఎదుగుతాడు, గురువుగా నిలబడగలుగుతాడు, ఒక స్థానాన్ని, ఒక సంస్థని ప్రారంభించగలుగుతాడు, దాన్ని సద్వినియోగంగా ముందుకు కొనసాగించగలుగుతాడు. అటువంటి శక్తిని పొందినటువంటి వీరన్న గారికి మరొక్కసారి హృదయపూర్వక శుభాభినందనలు, శుభాకాంక్షలు. పరమేశ్వరుని రక్ష ఉండాలని మరీ మరీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. ఎక్కువ మాట్లాడితే క్షమించండి.